కృష్ణా – గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల మొదటి రోజు కనకం శ్రీనివాసరావు నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షులు, గంగవరం గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా అభ్యర్థి సోమవారం నామినేషన్ను ఎస్ నాగలక్ష్మి రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా కలెక్టర్ గుంటూరు వారికి అందజేశారు.
కృష్ణా – గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన కనకం శ్రీనివాసరావు నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అది సైన్ చేసిస్తే మనం సైన్ చేయాలి అంతే కదా. ఇది ఇది నెక్స్ట్
ఆయనకి ఇస్తే ఇక మీకు ఇచ్చారు. నేను మళ్ళీ
అది ఆయన సైన్ చేసి.
అవి ఇచ్చేసేయండి.
అయిపోయింది.